హాయ్ అండి, నమస్తే. నేను మీ Usha. Welcome back to our channel అండి. పప్పుచారు సాంబార్ అన్నంలోకి నంచుకోవడానికే కాకుండా అలాగే అన్నంతో కలుపుకొని తినడానికి కూడా ఎంతో అద్భుతమైన రుచితో ఉండే పొట్లకాయతో నించుడుకాయ చేసుకోవటం కోసం లేతగా ఉన్న తాజాగా ఉన్న పొట్లకాయను తీసుకోవాలి. దానిపైన ఉన్న చెక్కునంతా తీసేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పెద్ద సైజు ఉండేలాగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇలా పెద్దగా కట్ చేసుకోవటం వల్ల వాటి లోపల స్టఫ్ పెట్టుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. సో ఇలా కట్ చేసుకున్నాక లోపల ఉన్న గుజ్జును కూడా ఇలా స్పూన్తో కానీ నైఫ్ తోటి కానీ తీసేసి అన్నింటిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని మంచినీళ్ళల్లో 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిలో ఎక్కువ శాతం నీరు ఉండటంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయండి. ఇలా ఒకసారి వాష్ చేసుకున్నాక వీటిని అన్నింటినీ ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఆ నీళ్లు పడేసి మరొక గిన్నెలో మరి కొంచెం మంచి నీరు తీసుకొని మధ్యలో వచ్చింది కదా స్టఫ్ అండి, దూది లాంటి స్టఫ్, ఆ దూది లాంటి స్టఫ్ని కూడా ఇలా వాటర్లో వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయని ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మీద వాటర్ తీసుకొని చిటికెడు పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసేసుకొని మనం కట్ చేసి అలాగే లోపల స్టఫ్ తీసి పెట్టుకున్న పొట్లకాయలను ఇందులో వేసేసి మరీ ఎక్కువ ఉడకనివ్వకుండా 30 to 40% ఉడికించుకోవాలండి. ఇవి త్వరగా ఉడకడానికి పైన ఇలా మూత పెట్టేసి వీటిని 30% ఉడికించేసుకుంటున్నాను. ఇవి త్వరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ ఉడికించేసుకోవద్దు. ఎక్కువ ఉడికిచ్చాము అంటే వాటిలో స్టఫ్ పెట్టడానికి మనకి ఇబ్బంది అవుతుంది, స్టఫ్ బయటికి వచ్చేస్తుంది. సో కొంతవరకు మాత్రమే ఫ్రై ఉడికించేసుకొని ఇలా నీళ్ళు అంతా వడారనివ్వాలండి. ఇలా జాలి ప్లేట్లోకి తీసామంటే నీళ్ళు మొత్తం వడారిపోతాయి. వీటి మధ్యలో స్టఫ్ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలను ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. వీటితో పాటు మీకు ఇష్టం ఉంటే ఒక 2 to 3 table spoon శనగపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను. తర్వాత 3-4 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక అరంగుళం అల్లం ముక్కను వేసేసి వీటిలో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఈ రెండింటిని ఇందులో వేసేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
ఇవి కొంచెం మగ్గిపోయాక ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని ఇందులో వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయేంత వరకు కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసామంటే మంచి కలర్ వస్తుంది కూరకి. తర్వాత 3-4 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని చివరగా వేసేసి వీటిని కూడా కలుపుతూ నువ్వులు చిటపటమనేంత వరకు ఉంచేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలండి. నువ్వులు త్వరగానే ఉడికిపోతాయి కదా మనకి, అందుకే చివర వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారాక మనము వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారాక ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. వీటిని ఇలా కచ్చాపచ్చగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలండి. తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం ఇక్కడ ఈ మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఈ మిశ్రమం మనకి కొంచెం ముద్ద ముద్దగా రావటానికి కొంచెం నీళ్ళు వేయాలండి. కొన్ని నీళ్ళు వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మెత్తటి పేస్ట్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచుకోవాలి. మనము పొట్లకాయలను కట్ చేసినప్పుడు మిడిల్ స్టఫ్ ఉంది కదండి, దాన్ని శుభ్రంగా కడిగి పక్కన ఉంచాం కదా, దాన్ని ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము. ఒక చిన్న బాండి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ మిడిల్లో ఉన్న స్టఫ్నంతా వేసేసి దీన్ని బాగా ఫ్రై చేయాలండి. త్వరగానే వేగిపోతుంది మనకి. ఫస్ట్ ఇలా వేయించుకున్న ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్లో వేసేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడే మనం వేసిన ఉప్పు కారం కరెక్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం. అందుకని చెప్పి నేను ఈ స్టఫ్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పొట్లకాయలోన ఇలా మొత్తం స్టఫ్ బయటికి రాకుండా ప్రెస్ చేస్తూ అన్నింటికి పెట్టేసుకుంటున్నానండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని మనం షాలో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక నాకు ఇంకా కొంచెం మిగిలిందనమాట స్టఫ్ అనేది. ఈ స్టఫ్ను ఏం చేయాలో లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు మనకి వీటిని ఫ్రై చేసుకోవటానికి. ఇది ఈ నూనె వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొట్లకాయ మిశ్రమం ఉంది కదా, ఆ పొట్లకాయల్ని ఇలా 1 by 1 1 by 1 వీటిలో పెట్టుకుంటూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి త్వరగానే మగ్గిపోతాయండి. పెన్నంలో పెట్టిన వెంటనే కదపకుండా కింది వైపు కొంచెం ఫ్రై అయ్యాక మరొక వైపు టర్న్ చేసేసుకుంటూ అన్ని వైపులా వీటిని దోరగా ఫ్రై చేసుకోవడమే.
పొట్లకాయలో విటమిన్ ఏ, B6, C, E అనే విటమిన్స్ ఉంటాయండి. అలాగే మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, మ్యాంగనీస్, భాస్వరం, పొటాషియం, అయోడిన్ వంటివి ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. పొట్లకాయలో ఎక్కువ క్వాంటిటీలో పొటాషియం ఉండటం వల్ల రక్తపోటును కూడా నియంత్రించుకోవటంలో చాలా హెల్ప్ చేస్తుందండి. వీటిలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో ఇలాగా రెండు వైపులా మనం ఫ్రై చేసుకునేటప్పుడు అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం వీటిలో స్టఫ్ చేసుకున్నాం కదా, అది కొంచెం మిగిలిపోయింది. ఆ స్టఫ్ని ఇలా మిడిల్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ స్టఫ్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని వైపులా ఫ్రై చేసేసుకున్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొట్లకాయ నించుడు కూడా రెడీ అయిపోతుందంటే. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, మరెన్నో రుచుల కోసం ముచ్చట్ల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్నో రకాలుగా పొట్లకాయతోటి ట్రై చేసి ఉండొచ్చు, కానీ ఈసారి పొట్లకాయ తెచ్చుకున్నప్పుడు ఇలా ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. Thank you.